నెల్లూరు నగరంలోని నల్పేడవ డివిజన్ కామాటి వీధిలో ఆయుష్ మసీదు సమీపంలో గత రెండు సంవత్సరాలుగా పనిచేయకుండా ఉన్న ఐఎంట్యూ హ్యాండ్ పంప్కు స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యను దృష్టిలో పెట్టుకుని డివిజన్ కార్పొరేటర్ గౌరవ మున్సిపల్ పరిపాలన మరియు పఠనాభివృద్ది శాఖ మంత్రివర్యులు పొంగురు నారాయణకి వినియించుకోవడంతో మంత్రివర్యులు తక్షణమే స్పందించి మున్సిపల్ అధికారులకు సూచనలు ఇచ్చారు ఈ మేరకు కొత్త బోర్ వేయబడి ఐఎంట్యూ హ్యాండ్ పంపు మరియు మున్సిపాలిటీ హ్యాండ్ పంపును బిగించడమైంది ప్రత్యేకంగా ఈ పనిని బోర్ కాంట్రాక్టు కార్యకర్తలకి అప్పగించడంతో బిఎల్సి బిఎల్ఏ ఆర్కాట్ శ్రీను మరియు పిల్లా ప్రసాద్ ఈ పనిని విజయవంతంగా నిర్వహించారు ఈరోజు ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదున కొత్త హ్యాండ్ పంపును డివిజన్ కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ మరియు స్థానిక మహిళలతో కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు ఈ చంగయ్య యూనిట్ ఇన్ఛార్జ్ రెహమాన్ బీఎల్సీ బీఎల్ఏ ఆర్కట్ శ్రీను పిల్లప్రసాద్ బి చంద్ర ఏజాస్ సండర్ రాజా జహీర్ అహ్మద్ శుభాని సిహెచ్ గిరిధర్ ఆర్వి గిరి టి చంద్ర సుమలత చైతన్య సునీత అబ్దుల్ సలీం జి సింగ్ ఎం సురేంద్ర తదితరులు పాల్గొన్నారు మంత్రి పొంగూరు నారాయణ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ నలభై ఏడవ డివిజన్లో కొన్ని సంవత్సరాలుగా బోరు రిపేరు వల్ల స్థానికంగా ఉన్న ప్రజలకి నీళ్లు లేక కొన్ని ఇబ్బందులు పడుతూ వచ్చారు ఈ బోరు రిపేరు విషయం మన నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కమిషనర్ గారికి ఆదేశించి ఈ బోరు శాంక్షన్ చేయడం జరిగింది ఎన్నోసార్లు ఎంతోమంది చెప్పిన గతంలో జరగని వరకు ఈరోజు జరిగింది అది నారాయణ సార్కి స్థానికంగా ఉన్న ప్రజలు వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఇక్కడ మసీద్ దగ్గరగా ఉంది మసీద్కి వెళ్ళాలన్నా కూడా ఇక్కడ కాలు చేతులు కడుక్కొని నమాజ్కి వెళ్ళడం ఉంది కరెంటు లేని సమయంలో నీళ్లు పట్టుకుందని ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా తెలియజేస్తున్నారు ముఖ్యంగా నారాయణ సార్కి ఆయన విధి విధానాలకి మేము ధన్యవాదాలు తెలియజేయాలి ఎందుకంటే నారాయణ సార్ ఎలక్షన్లకు వచ్చినప్పటి నుంచి కూడా కార్యకర్తలని ఏ విధంగా మోటివేట్ చేస్తూ ఈరోజు తయారు చేసుకుంటూ వచ్చారో నారాయణ సార్ యొక్క ఒక గవర్నెన్స్కి తెలుస్తూ వస్తుంది ఆయన చేసే విధానంలో ముఖ్యంగా నలభై ఏడవ డివిజనే సాక్ష్యం ఈరోజు దాదాపు అరవై మంది ఉన్న ఈ నలభై డివిజన్లో టీఎల్సీలు బిఎల్ఏలు ఇన్ఫ్లుయెన్సర్లు పొలిటికల్ టీము మహిళా టీము యువగలం ప్రతి ఒక్కరూ ఈ టీం అందరూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు వారిలో టీడీపీని ఎంతో మెజార్టీ తీసుకురావడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కార్యకర్తే అధినేత అనే నారా లోకేష్ గారి యొక్క స్లోగన్ తోటి అదేవిధంగా మన మంత్రి గారు కూడా ప్రతి కార్యకర్తని ఆర్థికంగా బలపరుస్తూ వాళ్ళు ఆర్థికంగా బాగుంటే ఇంట్లో కుటుంబాలు బాగుంటాయి కుటుంబాలు బాగున్నప్పుడు నగరంలో ప్రతి నాయకత్వం వహించగలరని చెప్పి ఈరోజు వస్తున్న శానిటేషన్ డిపార్ట్మెంట్లో బెన్స్ కానీ డ్రైన్స్ కానీ సిల్ట్ తీసే విధానం కానీ బోర్లు అన్ని సామాన్య కార్యకర్తకి కాంట్రాక్ట్ ఇచ్చి మీరు చేసుకోండి చేసుకోలేని విధానంతో మీరు వెనక వెనకడుగు వేయొద్దు మీరు వెనకడుగు వేసే కొంది కార్యకర్తలుగా జెండాలు మోసి అదేవిధంగా వెనకబడి పోతున్నారు నా విధానం అది కాదు కార్యకర్త అధినేతగా ఉండాలన్నది నా విధానం కార్యకర్త ఒక ఆర్థికంగా డెవలప్ అయినప్పుడే పార్టీ బలంగా ఉంటుంది పార్టీ బలంగా ఉండాలంటే కార్యకర్త బలంగా ఉండాలని నినాదంతో సార్ ఎంతో ఒక మంచి నిర్ణయంతో ఉండడం జరిగింది దీనిలో భాగంగానే మా వార్డులో ఉన్నటువంటి బీఎల్సీలు అనేటువంటి మనకు పిల్లా ప్రసాద్ కానీ ఆర్కాడ్ శ్రీనివాసులు మీద ఏ జాస్ వీరందరూ ఈ కార్యక్రమాన్ని మేము చేయగలమని చెప్పి వాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చి ఈరోజు ఒక లక్ష యాభై వేల రూపాయలు బోర్లు బోర్లు చేపించడం జరిగింది ఈ బోర్ కాంట్రాక్ట్ విషయంలో వీరికి ముందు ఎటువంటి అవగాహన లేదు స్టార్ట్ చేసినప్పుడు ఎక్కడ ఏం చేయాలనే తెలియదు ఈ బోర్ స్టార్ట్ చేసిన తర్వాత ఇటువంటి బోర్లు ఇంకొక నాలుగైనా మేము వేయగలం మాకు ఒక ధైర్యం వచ్చింది నారాయణ సార్ ఇచ్చిన ఇన్స్పిరేషన్ మాకు ధైర్యంగా ఉంది ఫస్ట్లో చెప్తున్నప్పుడు కాంట్రాక్ట్లు మేము చేయగలమా లేదని భయపడేవాళ్ళు ఈరోజు భయాన్ని వీడి కాంట్రాక్ట్ చేయగలం మేము నగరంలో డెవలప్ చేసుకోగలం ప్రజల మధ్య తిరిగేదానికి మాకొక ధైర్యం వస్తుందని చెప్పి కార్యకర్తలు తెలియజేస్తున్నారు ఇటువంటి మోరల్ సపోర్ట్ కార్యకర్తలకు ఇస్తున్నటువంటి నారాయణ సార్కి ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నారు ఎందుకంటే కార్పొరేటర్గా ఎన్నో కార్యక్రమాలు వార్లో చేసి ఉండొచ్చు కానీ ఈరోజు కార్యకర్త సాటిస్ఫాక్షన్ బాగా ఉంది వీరు సంతోషంగా ఉన్నప్పుడు అన్నీ బాగుంటాయని చెప్పి ఇక్కడున్న మహిళామ తల్లు అందరూ కూడా తెలియజేయడం జరిగింది ఈరోజు మంచి రోజు కాబట్టి బోర్ని ఓపెన్ చేసి ఇక్కడున్న స్థానికంగా ఉన్న చుట్టుపక్కల ఉన్న మహిళలతోటి ఆ తల్లులతోటి పూజ టెంకాయలు కొట్టి ప్రారంభోత్సవం చేయడం జరిగింది ఇటువంటి కార్యక్రమాలు వార్డులో ఎన్నో అభివృద్ధి మాకు నారాయణ సార్ ఇవ్వగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను ఈరో ఈ రోజు ఏమైందంటే ఒక కార్యక్రమం బోరింగ్ కార్యక్రమం ఓపెన్ చేశారు ఈరోజు నారాయణ సార్ పువ్వురి నారాయణ గారు మినిస్టర్ గారి సహకారంతో ఈడ కార్పొరేషన్ నలభై డివిజన్ పుల్టూరి రామకృష్ణ గారి సహకారంతో ఆయన కృషి వల్ల నారాయణ ఆ దృష్టికి తీసుకెళ్లి ఈడ నీళ్ళ సమస్య ఉంది సార్ నీళ్ళు రానప్పుడు ఒక బోర్ వేస్తే ఇక్కడ నీళ్ళు ఉంటే అందరూ ఇక్కడ మహిళలకి అందరూ చాలా మేలు అవుతాయి అందువల్ల ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రజెంట్ ఇచ్చిన తర్వాత నారాయణ సారు చెక్ చేసిన తర్వాత ఇక్కడ బోర్ను సాక్షి చేయించారు ఆ బోరు వల్ల ఈ రోజు అంతా ఈ వీధిలో ఉన్న వాళ్ళంతా రామకృష్ణ గారికి చాలా కృతజ్ఞతలు చెప్తారు ఎందుకు హర్షం వ్యక్తం చేస్తాం ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని రోజులు పైపుల ప్రాబ్లం వల్ల నీళ్లు రావు అప్పుడు ఈ బోరు చాలా దోహదపడుతుంది వాళ్ళకంతా నీళ్ళు సమస్యకి తీర్చుకో దానికి తాగునీటి కానీ వాడుకోని కానీ ఏదైనా సరే దీనికి అవసరం ఉంటుంది చాలని వాళ్ళ కృతజ్ఞతలు వీధి వాళ్ళంతా తెలుపుతున్నారు ఇట్లాంటి ఇంకా బోర్లు ఇంకా అభివృద్ధి చేయాలని మా రామకృష్ణ సార్కి ఇంకా నారాయణ సార్కి నేను కోరుకుంటున్నాను ఇంకా నారాయణకి థ్యాంక్స్ ఇక్కడ స్థానిక నలభై రోడ్డు డివిజన్లో నీళ్ళ సమస్య ఎక్కువ ఉండడం వలన మన స్థానిక కార్పొరేటర్ దృష్టికి తీసుకు తీసుకుని వెళ్ళాము మన కార్పొరేటర్ గారు పోయి మన కుంగు నారాయణ సార్ ఎమ్మెల్యే గారికి ఈ దృష్టి దీని గురించి వివరించడం జరిగింది అలాగే ఈ మున్సిపాలిటీ కులాయి మరి బోరు శాంక్షన్ చేసి ఇది బోరు మన కార్యకర్తలకి కాంట్రాక్ట్ విధానం ఎట్లా ఉంటుంది తెలియబరచాలని స్థానిక కార్యకర్త పిల్లప్రసాద్ అలాగే మన ఏజాస్ సిక్స్టీ ఫైవ్ డివిజన్ ఏజాస్ ఇంకో ఆర్కాట్ శ్రీనివాసులకి ఈ కాంట్రాక్టు ఇప్పించడం జరిగింది దీనివల్ల స్థానిక కార్యకర్తలు మెరుగుపరుస్తారని దృష్టి మెరుగుపరుస్తారని సారు కోరడం జరిగింది దీనికి ఇక్కడ ఉన్న స్థానిక సమస్యలంతా కోసం ఇది మన కార్పొరేటర్కి అలాగే మా స్థానిక ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా నగర ఎమ్మెల్యే మంత్రి పొంగూరు నారాయణ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ నలభై ఏడవ డివిజన్లో కొన్ని సంవత్సరాలుగా బోరు రిపేరు వల్ల స్థానికంగా ఉండ ప్రజలకి నీళ్లు లేక కొన్ని ఇబ్బందులు పడుతూ వచ్చారు ఈ బోరు రిపేరీ విషయం మన నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కమిషనర్ గారికి ఆదేశించి ఈ బోరు శాంక్షన్ చేయడం జరిగింది ఎన్నోసార్లు ఎంతోమంది చెప్పినా గతంలో జరగని వర్క్ ఈరోజు జరిగింది అది నారాయణ సార్కి స్థానికంగా ఉండ ప్రజలు వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఇక్కడ మసీద్ దగ్గరగా ఉంది మసీద్కి వెళ్లాలన్నా కూడా ఇక్కడ కాలు